రాజమహేంద్రవరం పార్లమెంటులో బీసీలు దాదాపు ఎనిమిది లక్షల పైగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం ఓట్లు పదిహేను లక్షలైతే దాదాపు అరవై శాతం పైగా మరి బీసీలు ఓట్లు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రాజమహేంద్రవరం పార్లమెంట్ స్థానాన్ని బీసీలకే కేటాయించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే మరి రా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయంతో పాటు సామాజిక రిజర్వేషన్స్ తీసుకొచ్చి అటు కోఆపరేటివ్ సొసైటీస్ కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్లు కానివ్వండి, రాష్ట్రంలోని అన్ని నామినేటెడ్ పదవుల్లో కూడా బీసీలకు అవకాశాలు కల్పించి బీసీలకు దేవుడిగా, బీసీల ఆశాజ్యోతిగా ఈరోజు మనము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూడవచ్చు. కాబట్టి ఆయన యొక్క పాలనలో మా రాజమహేంద్రవరం పార్లమెంటు కూడా బీసీలకు ఇచ్చి న్యాయం చేయాలని మేము అభ్యర్థిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఆ రోజుల్లో ఎన్టీ రామారావు బీసీలను ఎంత బాగా ఆకట్టుకుని బీసీలకి ఎంతో మేలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీల కంటే దాదాపు అభినవ పూలేలాగా, అభినవ అంబేద్కర్ లాగా సామాజిక న్యాయం చేసి బీసీల్లో ఉన్నటువంటి అన్ని కులాలకు, అన్ని వర్గాలకు న్యాయం చేసి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అంటేనే బీసీల పార్టీ, బీసీల పార్టీ అంటేనే వైఎస్ఆర్ పార్టీ అనే విధంగా మరి ఈరోజు రాష్ట్రంలో మార్చినటువంటి నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆయన నాయకత్వంలో ఖచ్చితంగా మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరి మార్గాని భరతరామ్ గారిని రాజమండ్రి అసెంబ్లీ సీటుకి సిటీ స్థానాన్ని పంపిస్తున్నారు. కాబట్టి ఆయన స్థానాన్ని భర్తీ చేయడం కోసం చేసేటువంటి ఏర్పాట్లో ఖచ్చితంగా మరి రాజమండ్రి పార్లమెంట్ సీటుని బీసీలకు కేటాయించి బీసీల ఆశాజ్యోతిగా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం.